ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధుడైన యోహాను రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము లేదా సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను, దానికి విరోధముగా ఏమై జరుగుచున్నది అనే విషయాన్ని ఇక్కడ మనకు బయలుపరచబడుచు ఉన్నది. మొదటిగా మనము గమనించినప్పుడు లోకము మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటుందా? రెండవది, ద్వేషించినట్లయితే ముందుగా మీకంటే ముందుగా నన్ను ద్వేషించింది అని మీరు గ్రహించి బ్రతకడము నేర్చుకొనండి అనేది ఇక్కడ మనకు బయలుపరచబడుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, లోకంలో మానవుడు తాను జీవిస్తున్నటువంటి జీవితమును బట్టి రెండు రకాలుగా ద్వేషించబడుతూ ఉంటాడు. మొదటి రకాన్ని మనం చూసినప్పుడు మనిషి, ఒక వ్యక్తి ఏ విధంగా ద్వేషించబడతాడు? కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ, వ్యక్తుల మధ్యన కానీ ఎందుకు ద్వేషించబడతాడు అంటే అతడు చేయుచున్నటువంటి అన్యాయాలను బట్టి, అవినీతిని బట్టి, మోసమును బట్టి, యథార్థత లేని నీతి, అవినీతి సంబంధమైనటువంటి జీవితమును బట్టి ద్వేషింపబడతాడు. ఇది సహజమైనటువంటిదే. రెండవ రకం ఏ విధంగా ఉంటుంది అంటే ఒక వ్యక్తి నిజాయితీగా బతకడం ద్వారా, నీతిగా జీవించడం ద్వారా, న్యాయంగా యథార్థంగా ప్రవర్తించడం వలన కూడా ద్వేషించబడుతూ ఉంటాడు. ఎందుకంటే ఇది తప్పు, ఈ విధంగా బ్రతకకూడదు, ఇది మంచి బ్రతుకు కాదు, ఇది నీ జీవితాన్ని పాడు చేస్తుంది, ఇది నీ కుటుంబాన్ని పాడు చేస్తుంది, ఇది నీ విలువలను దిగజారుస్తుంది అని చెప్పినట్లయితే ఆ వ్యక్తి కూడా ద్వేషించబడతాడు. మంచిగా బ్రతకండి అని చెప్పే ప్రతి వ్యక్తి లోకంలో ద్వేషించబడుతూనే ఉంటాడు అనే సత్యం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో ఒక వ్యక్తి ద్వేషింపబడుతున్నాడు అంటే ఈ రెండు విధానాలలో ఏదొక విధానానికి చెందినవాడై ఉంటే ద్వేషింపబడుతున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కానీ ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు ఏ విధంగా ద్వేషించబడతారు అనే ఆలోచన చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తాను ద్వేషించబడినటువంటి విధానం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే చీకటి జీవితంలో నుంచి, అనగా పాపపు జీవితంలో నుంచి, అనైతిక జీవితంలో నుంచి, సామాజికంగా విలువలను కోల్పోతున్నటువంటి జీవితంలో నుంచి, అన్యాయాలకు మోసానికి అలవాటు పడినటువంటి జీవితంలో నుంచి మానవుణ్ణి మేల్కొల్పడానికి, పాపపు జీవితంలో నుంచి విడుదల పొందడానికి అవినీతిని ఖండిస్తూ, పాపాన్ని గద్దిస్తూ, అన్యాయాలకు దూరము చేయబడాలి అని ఇతరులను మోసం చేస్తూ జీవిస్తున్నటువంటి ఈ బ్రతుకులను ఇదిగో మార్చుకొని బ్రతకండి, నిన్ను వలని పొరుగువాన్ని ప్రేమించండి, విలువలు కలిగి జీవించండి అని చెప్పినటువంటి విధానమును బట్టి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తుల ద్వారా ద్వేషి ద్వేషించబడినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకు యేసుక్రీస్తు ద్వేషించబడ్డాడండి? మంచిగా బ్రతకండి అన్నందుకు, పాపము చేయకండి అన్నందుకు, అన్యాయాలు చేయకండి, అవినీతి చేయకండి, ఇదిగో అన్యాయపు తీర్పులు తీర్చకండి అని గద్దించినందుకు, వారిని మేల్కొల్పడానికి ఇష్టపడ్డందుకు ఆయనను లోకము ఇష్టపడలేదు, ఆయనను ద్వేషించడం మొదలుపెట్టింది. అలాగే ఈరోజు క్రీస్తును అనుసరిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో జరగబోతున్నటువంటి సత్యము ఇదే అనే విధముగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే నీవు నిజముగా క్రీస్తును అనుసరిస్తూ బ్రతుకుతున్న వాడవైతే నీవు చేసేటటువంటి కార్యములు కూడా ఇవే ఉంటాయి. పాపం అంటే నీకు ఇష్టం ఉండదు, అవినీతి అంటే నీకు ఇష్టం ఉండదు, అలాంటి వ్యక్తులంటే నీకు ఇష్టం ఉండదు. వారిని గద్దించాలి, సరిదిద్దాలి, ఇదిగో ఇది మంచిది కాదు అని తెలియజేయాలి అనేటటువంటి ఆశ నీ దగ్గర ఉంటుంది. కాబట్టి నీవు లోకానుసారంగా ప్రవర్తించలేవు, కానీ లోకంలో జీవిస్తున్నావు కాబట్టి లోకానుసారులు నిన్ను ద్వేషించడము అలవాటు చేసుకుంటారు. నీవంటే గిట్టదు, నీవంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే నీవు మోసాన్ని అంగీకరించట్లేదు, నీవు అన్యాయాలను అంగీకరించట్లేదు, నువ్వు పాపమును ఇదిగో మంచిది అని తెలియజేయట్లేదు కదా, అందుకని నిన్ను ద్వేషిస్తూ ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే లోకానుసారంగా పాపము, అన్యాయము, అవినీతి, అక్రమాలు, విలువలు కోల్పోతున్నటువంటి లోకానుసారమైనటువంటి జీవితమును ఎవరు గద్దిస్తారు, ఎవరు సర్ది సరిదిద్దాలని ఇష్టపడతారో వారు తప్పక ద్వేషించబడతారు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆ ద్వేషించబడినప్పుడు, నీవు సరిదిద్దడానికి ఇష్టపడినప్పుడు నీవు ద్వేషింపబడుతున్నావు చూడు, దానిని బట్టి నీవు భయపడకు, నీవు అధైర్యపడకు. నీవు అందరి చేత ద్వేషింపబడుతున్నావు అంటే మొదటిగా వారు సత్యాన్ని అంగీకరించడానికి ఇష్టపడలేరు కాబట్టి నన్నే ద్వేషించినారు, నన్ను అనుసరిస్తూ వెంబడిస్తున్నటువంటి నిన్ను ద్వేషించడంలో నీవు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమైనా ఉంది అంటే, ఎవరు నిన్ను ద్వేషిస్తలేరు అంటే, ఎవరు నీ మీద పగ ప్రతీకారాలతో జీవిస్తలేరు అంటే, అక్కడ జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే నీవు నిజాయితీగా బ్రతకట్లేవు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నీవు దేనిని గద్దించట్లేదు, నీవు అన్యాయాన్ని గద్దించట్లేదు, నీవు లోక సంబంధమైనటువంటి జీవితానికి వారితో పాటు నీవు అలవాటు పడ్డావు కాబట్టే నిన్ను ద్వేషించడానికి ఎవరు ఇష్టపడలేదు అనేది ఇక్కడ జ్ఞాపకం. చీకట్లో బ్రతికే వారికి, చీకట్లో జీవించడానికి ఇష్టపడినటువంటి వారిని ఎవరు ద్వేషిస్తారండి? పాపం చేస్తున్నాడానికి ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి, ఆ పాపంకు సపోర్ట్ చేసేటటువంటి వారిని ఎవరు ద్వేషిస్తారండి? అన్యాయం చేసేవారు ఉన్నారనుకోండి, అన్యాయం చేసేవారికి సపోర్ట్గా ఉంటే ఎవరు ద్వేషిస్తారండి? ఏకీభవించినట్టు అవుతుంది, అది తృణీకరించినట్టు కాదు, ద్వేషించినట్లు కాదు. సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అతను ఎంకరేజ్ చేస్తారు. ఇంకా పాపానికి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తివైతే నీవు ఆశ్చర్యపోవాలా. నీవు దాన్ని ఎదిరిస్తున్నావు కాబట్టి నీతిని న్యాయమును ఎక్కడో కొద్దిగా ఎక్కడో ఒక వ్యక్తి దగ్గర విలువలు అనేటివి కాపాడబడాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి ద్వేషించబడతాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకంలో మానవునిలో మానవత్వం నింపడానికి, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అని, ఇదిగో నిన్ను నీవు ఏ విధంగా ప్రేమించుకుంటావని ఎదుటి వ్యక్తిని ఆ విధంగా ప్రేమించు అని, ఏ పాపానికి కానీ లోపానికి కానీ అన్యాయానికి కానీ అవినీతికి కానీ చీకటి సంబంధమైనటువంటి ఏ క్రియలకు కానీ నీవు అవకాశం ఇవ్వకుండా బ్రతకాలి అని చెప్పినందుకే ఆయనను ద్వేషించినారు, సిలువ వేసినారు. అలాంటి లోకము నిన్ను కూడా ఇలా ఈ విధంగా ఇలాంటి బ్రతుకు బ్రతకొద్దు, మంచిది కాదు అని చెప్తే ద్వేషించకుండా ఎవరూ ఉండలేరు అనే సత్యాన్ని, దాన్ని బట్టి నీవు అధైర్యపడకు అనే సత్యాన్ని కూడా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో నీవు కుటుంబంలో క్రమశిక్షణ తేవడానికి నీవు ఇష్టపడితే ద్వేషిస్తూ ఉంటున్నారా? సమాజంలో నీతి స్థాపించబడాలని న్యాయం కొరకు నిలబడితే ద్వేషింపబడుతూ ఉంటున్నావా? విలువలను కాపాడాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నావా? ఒకవేళ నువ్వు ద్వేషించబడుతున్నావేమో, అధైర్యపడకు. ఎందుకంటే నీతిని నిజాయితీని వెంబడించినటువంటి వ్యక్తిని నిలపాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిని మొదటిగా ద్వేషించినారు. ఆయనను అనుసరిస్తున్నటువంటి నీవు నేను ఎంతటి వారము అనేది ఈరోజు వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలించుకొని అధైర్యపడకుండా ద్వేషించబడుతున్నప్పటికీ మన నీతిని నిజాయితీని యథార్థతను కోల్పోకుండా బ్రతికేటటువంటి వ్యక్తులుగా నిలబడాలి అనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే లోకము మిమ్మును ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించనని మీరు ఎరుగుదురు, మీరు తెలుసుకొనండి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, లోకము నీతి న్యాయములు అనే వాటిని ద్వేషిస్తూ ఉంటున్నాయి.
లోకానుసారంగా బ్రతుకుతే ఎవరు ద్వేషించబడరు. ఇదిగో నీవు లోకములో ఉన్నటువంటి అవినీతి, అన్యాయాలను, మోసమును, పాపపు జీవితాన్ని ద్వేషిస్తూ ఉంటున్నప్పుడు, గద్దిస్తూ ఉంటున్నప్పుడు నీవు ద్వేషానికి గురి చేయబడినటువంటి దేవుడవు కదా. ఇదిగో నిన్ను వెంబడిస్తూ నిజాయితీగా బ్రతుకుతున్నటువంటి వారు లోకంలో ఎంతోమంది ఉండి ఉండవచ్చు. న్యాయం కొరకు నిలబడినటువంటి వారు, విలువలను కాపాడడానికి సిద్ధపడుతున్నటువంటి వారు ఎంతోమంది ద్వేషానికి గురి చేయబడుతూ ఉండవ ఉండి ఉండవచ్చయ్యా. వారందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారిలో అధైర్యమును తీసివేయండి, వారిలో ధైర్యమును నింపండి, వారిలో నిజాయితీ నింపండి. ఏ విధంగానైనా, ఏ వ్యక్తి ద్వారానైనా ఇది కాపాడబడుతుంది అనేటటువంటి నిరీక్షణతో మీరు నిలబెట్టమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక బాధలతో, అప్పుల బాధలతో సతమతమవుతూ, అనారోగ్యముల చేత హాస్పిటల్లో ఉండి దేవా ప్రభువా అని కన్నీళ్లు గారుస్తూ, తీరని రోగముల చేత బాధపడుతూ, గర్భఫలము లేక నీ వైపుకు చూస్తూ తండ్రి దేవా అని మొరపెడుతున్న ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, కనికరించండి, లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం వారి ప్రయాణాలను, పనులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ స్థితులను, రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీని దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.